ఈరోజు నా కుటుంబ సభ్యులతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో, అలాగే మచిలీపట్నంలో కిట్టు అంటే ఇష్టపడేవాళ్ళు కానీ లేదా నాని గారు అంటే ఇష్టపడేవాళ్ళు కానీ అందరూ ఈరోజు కలిసికట్టుగా ఈ ఎండని సైతం లెక్క చేయకుండా నన్ను ముందరుండి నడిపించుకొచ్చి ఈరోజు నామినేషన్ వేయించడం జరిగింది. ఈరోజు ఎంత ఎండ ఉందో నాకు తెలియదు కానీ వాళ్ళందరి అభిమానం చూసి ఎండ కూడా నాకు ఉన్నట్టు కూడా అనిపించలేదు. అంత ప్రేమతో నన్ను ఈరోజు మేము నీకున్నామని ముందర నడిపించుకొచ్చి తీసుకొచ్చి నామినేషన్ వేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మీ అందరి మద్దతు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే మీ అందరి మద్దతు నాకు మరియు ఎంపీగా నిలబడుతున్న సింహాద్రి చంద్రశేఖర్ గారికి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలని అందరికీ తెలియజేసుకున్నాను.